18th grand nursery Mela ఈ రోజు నుంచి 18th నుంచి 24th వరకు ఆర్గనైజ్ చేయబడుతుంది. ఈ పీపుల్స్ ప్లాజాలో ఖాళీద్ అండ్ టీం వారికి నా శుభాకాంక్షలు. ఎందుకంటే ప్రతి 6 మంత్స్కి వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టి నియర్లీ 150 స్టాల్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా, ఈ సీజన్లో కూడా వారు ఆల్మోస్ట్ అన్ని రకాల, అంటే ఒక ప్లాంట్ లవర్కి కావాల్సిన వన్ స్టాప్ సొల్యూషన్గా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ప్లాంట్ మెటీరియల్తో పాటు పాటింగ్ మిక్స్చర్స్ కానివ్వండి, అదేవిధంగా ప్లాంటర్స్ కానివ్వండి. మేము చూసాం ఇప్పుడే, ప్లాంటర్స్ అంటే ప్లాస్టిక్ నుంచి, సెరామిక్ నుంచి, అదేవిధంగా I think coir మెటీరియల్తో కూడా ప్లాంటర్స్ వాళ్ళు ఆర్గనైజ్ చేయడం జరిగింది.
ఆఫ్ this Mela మీకు ఈ మేళ నుంచి కొన్ని వివేచనలు ఇస్తున్నానండి.
150 స్టాల్స్ వాళ్ళు ఆర్గనైజ్ చేశారు. దీనిలో నర్సరీకి సంబంధించి ఆల్ అన్ని రకాల ornamental plants, flowering plants, vegetable, fruit plants, exotic plants, indoor plants, మీరు చెప్పింది ఏది మీకు కావాలో అది అన్ని అందుబాటులో పెట్టడం జరిగింది.
ఈ మేళ ఇప్పుడు మీరు చూస్తున్నారు, మా హార్టికల్చర్ కమిషనర్ గారు ఈసారి మనకు ఇనాగ్రేషన్ చేసింది ఇప్పుడే.
ముఖ్యంగా దీని ప్రత్యేకత మనం చూసుకుంటే బాన్సాయి చాలా ఉన్నాయి.
ఇంకొకటి, ఇప్పుడు ఎట్లా మా మేళలో ఈసారి కూడా చాలా మంచి ఒక 50, 150 స్టాల్స్ వరకు మీకు వచ్చినాయి.
అదే విధంగా వన్ పాట్ సొల్యూషన్, అంటే ఒక చెట్టు ప్రేమికులకు కావాల్సింది పాట్స్ నుంచి, పాటింగ్ మిక్స్చర్ నుంచి అన్ని రకాల ప్లాంట్స్ అనేది అందుబాటులో తీసుకురావడం జరిగింది.
ఈ దీంట్లో వచ్చినాయి, పాలు తీసుకుంటున్నారు. దీంట్లో ఈసారి ముఖ్యంగా మనము అంటే కాలింపాంగ్ వెస్ట్ బెంగాల్ నుంచి ఒక స్టాల్ కాదు, రెండు కాదు, 12 స్టాల్స్ వచ్చినాయి.
బాన్సాయి షాప్స్ కూడా. అండ్ దీనికి ఎంత ఆదరణ ఉందంటే చాలా మంది చాలా ఇష్టపూర్వకంగా ఇక్కడ స్టాల్స్ పెట్టడం జరుగుతుంది.
వాళ్ళు అందరు మనకు ఇక్కడ ఎగ్జాటిక్ ప్లాంట్స్ ఇక్కడ దొరికే ఆ లెక్క ప్లాంట్స్ ఇక్కడ వస్తున్నాయి.
ఎందుకంటే హైదరాబాద్ వాసులు, తెలంగాణ వాసులు చాలా చెట్లు ప్రియులు. వాళ్ళు చాలా ఇష్టం. ఎలా వర్షం ఉన్నా, ఎలాంటి వాతావరణం తప్పనిసరిగా చాలా ప్రోత్సహిస్తారనేది వాళ్ళ నమ్మకం.
ఇంకా ప్లాంట్స్లో అయితే మనకు 30 రూపీస్ తీసుకొని 3 ల్యాక్స్, 4 ల్యాక్స్ ప్లాంట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఇక్కడ మీకు?
వాళ్ళు చాలా
ఏమండి?
వచ్చిన విజిటర్స్కి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
హర్షంగా చెప్తున్నారు ఆ విషయం.
అంత ఉందమ్మా.
సో ముఖ్యంగా మనకి కావాల్సిన ప్లాంట్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి.
ఇక్కడ నుంచి మన గార్డెన్కి అవసరం పడిన ప్రతి మనకు ఇన్స్ట్రుమెంట్స్ కానీ, పాట్స్ కానీ, మాన్యూర్, ఆర్గానిక్ మాన్యూర్ కానీ, bone meal, neem cake, horti అవి ఉన్నాయి.
మైక్రో న్యూట్రియంట్స్ కానివ్వండి, అవి కూడా అందుబాటులో ఉన్నాయి. వెర్మీ కంపోస్ట్ కావాల్సిన అన్నీ కూడా ఒకే place లో దొరకడం అనేది చాలా చాలా రేర్.
ప్లాంట్స్లో not only roses, flower plants, indoor plants ఉన్నాయి, ఆర్కిడ్స్ ఉన్నాయి, అడేనియం ఉన్నాయి, బోన్సాయిస్ ఉన్నాయి, ఎగ్జాటిక్ ప్లాంట్స్ ఉన్నాయి.
కాబట్టి ఎవరైతే చెట్లు ప్రేమికులు ఉన్నారో, ఎవరికి ఏం అవసరం ఉన్నా ఈ నర్సరీ మేళాని తప్పనిసరిగా విజిట్ చేయండి.
దీంట్లో మనకు ఎయిర్ ప్లాంట్స్ ఉన్నాయి, ఆక్సిజన్ ప్లాంట్స్ ఉన్నాయి, మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. ప్రతి ఇక్కడ 30 రూపీస్తో తీసుకొని కాస్ట్లీ ప్లాంట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. పాట్స్లో కూడా మీకు చాలా వెరైటీస్ మట్టి పాట్స్ ఉన్నాయి, టెరకోటా పాట్స్ ఉన్నాయి, సెరమిక్ పాట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి మనకు. ఇంకొకటి, ఇవాళ రేపు మన ఇది టెర్రస్ గార్డెన్ కోసం కూడా మెటీరియల్స్ చాలా అవైలబుల్ ఉంది. ఇంకొకటి మనకు హర్బల్స్ ఆల్సో, హర్బల్స్, ప్రతి హర్బల్స్ స్టాల్స్ కూడా ఉన్నాయి, హనీ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నేచురల్ ప్రోడక్ట్, ఈసారి మనకు natural, without any chemical eatable oil, అది కూడా స్టాల్ దీంట్లో మన దగ్గర ఏర్పాటు ఉంది.
ఎన్ని రోజులు ఉంటుంది అండ్ టైమింగ్స్ ఏంటి?
ఇదమ్మా, ఇది ఇవాళకి మనం స్టార్ట్ చేస్తున్నాం. 18 నుంచి 22 తేదీ వరకు ఈ నెల ఉంటుంది మనకు. 5 దినాల షో ఇది, 9 to 9 ఉంది. దీంట్లో మా స్మాల్ చిల్డ్రన్స్కి టికెట్ లేదు. ఈసారి 50 రూపీస్ టికెట్ ఉంది. ఇది షో మంచిగా జరుగుతుంది. మీరు వచ్చి చూసుకొని దీంతో మీకు అవసరం ఉన్న వస్తువు కొనుక్కోవచ్చు, చూడొచ్చు. అందరికీ నా నమస్తే.
Thank